నిజం చెప్పు మిత్రమా, నీకు అలసిపోయినట్లు అనిపిస్తోంది కదా? జీవితం నీమీద పగబట్టినట్టు, నువ్వు ఎటు వెళ్ళినా దారులు మూసుకుపోతున్నట్టు అనిపిస్తోంది కదా? చేతిలో చిల్లిగవ్వలేదు, నమ్మినవాళ్లు నడిరోడ్డుమీద వదిలేశారు, ప్రేమించినవాళ్లు నీ పరిస్థితి చూసి ముఖం తిప్పుకున్నారు. సమాజం నిన్నొక ఓడిపోయిన వాడిలా చూస్తోంది. అద్దంలో నీ ముఖం నువ్వు చూసుకోడానికే భయపడుతున్నావు. రాత్రుళ్ళు నిద్ర రావడం లేదు, గుండెనిండా భయం, కళ్లనిండా నీళ్లు, మెదడు నిండా ఆందోళన. ఎవరికీ చెప్పుకోలేవు, అలాగని భరించలేవు. వినడానికి చేదుగా ఉన్నా ఇప్పుడు నేను చెప్పేది పచ్చి నిజం. ప్రస్తుతంలో ఉన్న పరిస్థితిని రాక్ బాటమ్ అంటారు. అంటే పాతాళం. దీనికంటే కిందకు వెళ్లడానికింకేమీ లేదు. కాని ఈ చీకటిలోనే ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఒక విత్తనం మొలకెత్తాలంటే అది మట్టిలో కూరుకుపోవాలి, చీకటిని భరించాలి. నువ్వు కూడా అంతే. సింహం రెండడుగులు వెనక్కి వేసింది అంటే భయపడి పారిపోవడానికి కాదు, వేటాడటానికి. ఈరోజు, ఈ క్షణం నీ పాత జీవితానికి ఆఖరి రోజు. ఈ వీడియో నీకు కేవలం ఒక మోటివేషన్ కాదు, ఇది నీ పునర్జన్మకి సంబంధించిన బ్లూప్రింట్. రాబోయే 10 నిమిషాలు నీ ఫోన్ పక్కన పడేసి ఈ మాటల్ని గుండెల్లోకెక్కించుకో. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ చరిత్ర మారబోతోంది. మొదటిగా, అబద్ధాలు చెప్పుకోవడం ఆపండి. నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను, అంతా మంచికే అని నటించడం మానేయండి. నువ్వు ఓడిపోయావ్, అది నిజం. నీ జేబు ఖాళీగా ఉంది, అది నిజం. నీకు ఎవరూ సహాయం చెయ్యరు, అది ఇంకా పెద్ద నిజం. జీవితాన్ని మార్చుకోవాలంటే ముందు మన దరిద్రమైన పరిస్థితిని మనం అసహ్యించుకోవాలి. ఆ అసహ్యం నుంచే అసలైన మార్పు మొదలవుతుంది. ఒక కొత్త ఇల్లు కట్టాలంటే పాత గోడల్ని కూల్చేయాల్సిందే. ఇప్పుడు నీ జీవితం కూడా అంతే. నీ పాత స్నేహితులు, నీ సోమరితనం, నీ భయాలు ఇవేవీ నిన్ను కొత్త జీవితంలోకి తీసుకురాలేవు. ఈరోజు, ఇప్పుడే ఒక కఠినమైన నిర్ణయం తీసుకో. నా పాత జీవితం చనిపోయింది. ఈ క్షణం నుంచి నేను కొత్త మనిషిని. దీన్నే డే 1 అంటారు. నువ్వు మారడానికి సిద్ధమా? ఒక గాయానికి మందు రాసే ముందు ఆ గాయాన్ని శుభ్రం చెయ్యాలి, లేకపోతే ఇన్ఫెక్షన్ అవుతుంది. నీ జీవితంలో కూడా అంతే. సక్సెస్ కావాలంటే ముందు నీ చుట్టూ ఉన్న టాక్సిక్ మనుషుల్ని చెత్తబుట్టలో పడెయ్యాలి. ఎవరు నిన్ను వాడుకుంటున్నారో, ఎవరు నీ వెనకాల నవ్వుతున్నారో నీకు తెలుసు. వాళ్ల ఫోన్ నంబర్స్ బ్లాక్ చెయ్యి. వాళ్లతో గొడవపడకు, వాదనలు వద్దు, జస్ట్ సైలెంట్గా కట్ చెయ్యి. అలాగే ఆ సోషల్ మీడియా, వేరే వాళ్ల రీల్స్ చూస్తూ, వాళ్ల సక్సెస్ చూస్తూ కుళ్ళుకోవడం మానేయి. వచ్చే 6 నెలలు ఈ ప్రపంచానికి నువ్వు చనిపోయినట్లు లెక్క.
ఎవరికీ కనిపించకు, ఎవ్వరితో మాట్లాడకు. గుర్తుపెట్టుకో, గద్ద ఎప్పుడూ ఆకాశంలో ఒంటరిగానే ఎగురుతుంది. పావురాలే గుంపులుగా కింద తిరుగుతాయి. నువ్వు గద్దలా ఎగరాలనుకుంటున్నావా, పావురంలా బతకాలనుకుంటున్నావా? ఇప్పుడు అసలు యుద్ధం మొదలవుతుంది. గదిలో కూర్చుని ఏడిస్తే డిప్రెషన్ వస్తుంది. బయటకొచ్చి పనిచేస్తే సక్సెస్ వస్తుంది. నీ శరీరాన్ని ఒక ఆయుధంగా మార్చుకో. ప్రతిరోజూ ఉదయం 5 గంటలకు లేవాలి. ఎందుకు? ఎందుకంటే నీ శత్రువులు ఇంకా నిద్రపోతూ ఉంటారు. నువ్వు వాళ్లకంటే ముందే గెలుపుని మొదలుపెట్టావు. చెమట చిందించు. జిమ్కి వెళ్ళు లేదా ఇంట్లోనే రన్నింగ్ చెయ్యి. శరీరంలో శక్తి ఉంటేనే మెదడులో ఆలోచనలు చురుకుగా ఉంటాయి. ఒక పేదవాడికుండే ఏకైక ఆస్తి అతని కష్టం మాత్రమే. రోజుకి 14 గంటలు పనిచెయ్యి. నీకు నచ్చిన పనిలో ప్రావీణ్యం సంపాదించు. ఒక కొత్త స్కిల్ నేర్చుకో. డిగ్రీలు నీకు అన్నం పెట్టవు. నీ చేతిలో ఉన్న నైపుణ్యం మాత్రమే నీకు డబ్బునిస్తుంది. నువ్వు నిద్రపోవాలనిపిస్తే నీ పేదరికాన్ని గుర్తుచేసుకో. నువ్వు ఆగిపోవాలనిపిస్తే నిన్ను నమ్మి ఉన్న నీ తల్లిదండ్రులను గుర్తుచేసుకో. విశ్రాంతి తీసుకోవడానికి ఇది సమయం కాదు, యుద్ధం చేయడానికి ఇది సమయం. ఇక్కడొక సీక్రెట్ చెప్తాను. దీన్నే డార్క్ ఎనర్జీ అంటారు. సాధారణ మోటివేషనల్ స్పీకర్లు ఏం చెప్తారు? క్షమించేయండి, మరిచిపోండి అని చెప్తారు. కాని నేను చెప్తున్నాను, మరిచిపోవద్దు. నిన్ను ఎవరు అవమానించారో, ఎవరు నడిరోడ్డు మీద వదిలేశారో ఆ కోపాన్ని లోపలే దాచుకో. కాని ఆ కోపంతో వాళ్ళని తిట్టకు, గొడవపడకు. ఆ కోపాన్ని నీ బండిలో పెట్రోల్లా వాడుకో. నీకు అలసిపోయినప్పుడల్లా వాళ్ల వెటకారపు నవ్వులు గుర్తుచేసుకో. నిద్ర వస్తున్నప్పుడల్లా వాళ్ళు అన్న మాటలు గుర్తుచేసుకో. ఆ మంట నిన్ను నిద్రపోనివ్వకూడదు. ప్రతీకారం తీర్చుకోవడమంటే వాళ్ళని కొట్టడం కాదు, వాళ్ళు కలలో కూడా ఊహించనంత స్థాయికి నువ్వు ఎదగడం. నీ సక్సెస్ శబ్దం ఎంత గట్టిగా ఉండాలంటే వాళ్ల చెవులు పగిలిపోవాలి. 6 నెలలు లేదా ఒక సంవత్సరం చీకటి గదిలో తపస్సు చేయి. ఫలితాలు వచ్చేవరకు ఎవ్వరికీ చెప్పకు. నేనిది చేస్తున్నాను, అది చేస్తున్నాను అని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకు. పని పూర్తయ్యాక ఒక్కసారిగా వెలుతురులోకిరా. అప్పుడు ప్రపంచం నిన్ను చూసి షాక్ అవ్వాలి. వీడు అయిపోయాడనుకున్నామే, ఇంతలా ఎలా ఎదిగాడు అని వాళ్ళు భయపడాలి. అదే అసలైన విజయం. గుర్తుపెట్టుకో మిత్రమా, నీ పాత వర్షన్ చనిపోయింది. ఇది నీ కొత్త వర్షన్. దీనికి ఎమోషన్స్ ఉండవు, కేవలం లక్ష్యాలు మాత్రమే ఉంటాయి. జీవితం చాలా చిన్నది మిత్రమా. ఏడుస్తూ కూర్చోడానికి టైం లేదు. గతంలో ఏం జరిగిందో దాన్ని మనం మార్చలేము, కాని భవిష్యత్తు నీ చేతిలో ఉంది. ఈ వీడియో చూసి వదిలేస్తే రేపు కూడా నీ బతుకు ఇలాగే ఉంటుంది. కాని ఈ వీడియోని సీరియస్గా తీసుకుంటే 2026 నాటికి నువ్వొక లెజెండ్ అవుతావు. నీకు దమ్ముంటే, నీమీద నీకు నమ్మకముంటే కింద కామెంట్స్లో "I will come back" అని టైప్ చెయ్యి. నీ శపథాన్ని ఈరోజే, ఇప్పుడే మొదలుపెట్టు. ఇలాంటి పవర్ఫుల్ వీడియోల కోసం మన Silent Power Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. నిశ్శబ్దంగా ఉండు, నిశ్శబ్దంగా గెలువు. జై హింద్.